Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే 6 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తులను విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి దరఖాస్తులకు అర్హత ఉన్నవారు అందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. దరఖాస్తులు గత 6వ తేదీ వరకు అయితే ముగించడం జరిగింది. ఇంకా అప్పటి వరకు చాలామంది లక్షల మంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇక తాజాగా ఇప్పుడు పథకాలకు సంబంధించి గ్రామ అధికారులు అయితే గ్రామాల్లో ఇంటింటికి సర్వే చేస్తూ ఉన్నారు. ఇక ఎవరైతే ఖచ్చితంగా ఓకే అయిందా లేదా, మీ అప్లికేషన్లో మీకు కావాల్సిన పథకం గురించి ఓకే అయిందా లేదా, మీకు రసీదు మీకు వాళ్ళు ఇచ్చి మీరు దగ్గర ఉన్న రసీదు తీసుకుంటారు. ఇక మీకు ఓకే అయిందా లేదా, అలాగే మీరు పథకానికి సంబంధించి ఏ పత్రాలు ఇవ్వాలి అని అన్ని వివరాలు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరో 4 పత్రాలు అయితే సిద్ధంగా పెట్టుకోవాలి. ఆ 4 పత్రాలు ఏంటి, ఎప్పుడు ఎప్పుడు ఎవరికి ఎప్పటి నుండి ఎవరికి ఇస్తారు, ఎవరికి డబ్బులు వస్తాయి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ఎవరైతే ఉంటారో వారికి పథకాలకు సంబంధించి అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇంటింటికి సర్వే చేస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీల్లో పథకాలకు సంబంధించి 6 గ్యారంటీలో 5 గ్యారంటీలకు అయితే ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఎట్టకేలకు అయితే ఆ పథకాలకు సంబంధించి ఎట్టకేలకు డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు. ఇక దీనికి సంబంధించి అధికారులు ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేయాలి అంటే వారు అధికారులు ఎవరైతే మీ ఇంటింటికి సర్వే చేయడానికి వస్తారో వారికి సహకరించాల్సిందిగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డ్, బ్యాంక్ ఖాతా జిరాక్సులు, అలాగే ఆధార్ కార్డ్ జిరాక్సులు, ఈ యొక్క మూడు పత్రాలు అయితే మీ దగ్గర పెట్టుకోవాలి అని అధికారులు వచ్చినప్పుడు మీరు అవి అందించాలి అని చెప్పడం జరిగింది. మీరు అర్హత కలిగి ఉంటే మీకు తప్పకుండా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అందచేయడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. వీడియోను లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూడట్లేదు, లైక్ చేయట్లేదు. దయచేసి మీరు ఒక లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్.